ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద,
వినరో భాగ్యము విష్ణు కథ వెలుపలమిదివో విష్ణు కథ.
గోవింద
వినరో భాగ్యము విష్ణు కథ వెలుపలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ.
గోవింద. పాలకొల్లు నియోజకవర్గం పోడూరు మండలానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు సూర్యనారాయణ రాజు గారి ఆధ్వర్యంలో అక్కడ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, మాజీ సర్ప మాజీ ఎంపీటీసీలు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ ఈరోజు పాదయాత్రగా పోడూరు పోడూరు మండలం నుంచి బయలుదేరి ద్వారకా తిరుమల వెళ్తున్నారు. దానిలో భాగంగా నిన్న సాయంత్రం ఏదైతే రాత్రి తొమ్మిదిన్నర గంటలకు తాడేపల్లి పట్టణం చేరుకోవడం జరిగింది. వారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి గొర్రెల శ్రీధర్ గారు తన కాంప్లెక్స్ లో ఉన్న విడిది విడిదించి వారికి అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ఉదయం మళ్ళీ బయలుదేరి పాదయాత్రకు వెళ్తున్నారు. పెద్దాడేపల్లి, అదేవిధంగా వెంకటరామగూడెం, ప్రకాశరావుపాలెం మీదుగా రాళ్లగుంట, ద్వారకా తిరుమల చేరుకుంటారు. ఏదైతే ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి యాభై రోజులు పైగా జైల్లో వచ్చిన సందర్భంలో వారందరూ కూడా ఆందోళనకు గురయ్యి ఏదో చంద్రబాబు నాయుడు బెయిల్ రావాలి, ఆయన మంచి జరగాలి, ఈ రాష్ట్రంలో తిరిగి ముఖ్యమంత్రి కావాలని అందరూ కూడా వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. వారి కోరిక ఫలించింది కాబట్టి వారందరూ కూడా పాదయాత్రకి వెళ్తున్నారు. వారికి ఆతిథ్యం ఇచ్చే అవకాశం గొర్రెల శ్రీధర్ గారికి, మాకు, అదేవిధంగా మిగిలిన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా దక్కడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
ఈరోజు మరి ఏదైతే పోడూరు మండలం నుంచి సూర్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో మరి అక్కడ ఉన్న మహిళా సోదరి మండలు, పెద్దలు, యువకులు అందరూ కూడా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంగా కానీ, లేదా ఈ రాష్ట్రాన్ని సైకో పరిపాలన నుంచి బయటపడేసి నా మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన అందించాలని చెప్పి ఒక మంచి లక్ష్యంతో ఆ రోజుని సూర్యనారాయణ రాజు గారు వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా మరి ఆ ఏడుకొండల వాడిని మొక్కుకొని ఆ స్వామివారిని ఈ యొక్క రాష్ట్రాన్ని కాపాడమని మొక్కుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఏదైతే మరి ఆయన కోరిన కోరికలు తీర్చే స్వామిగా ఏడుకొండల స్వామి మరి కోరిక తీరింది కాబట్టి ఏదైతే నిన్న కోడూరు గ్రామం నుంచి ద్వారకా తిరుమల పెద్ద ఎత్తున మరి ఈరోజు కాలినడకన వీళ్ళందరూ కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా మరి ఏదైతే ఆ ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వీళ్ళందరికీ ఉండి దారిలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా అందరూ కూడా స్వామివారిని చేరుకోవాలని, అలాగే వీ- వీరి యొక్క పూజా ఫలాన్ని నారా చంద్రబాబు నాయుడు గారికి అందించి తప్పనిసరిగా రాష్ట్రాన్ని సుపరిపాలన చేసే దిశగా తీసుకెళ్లాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ, ఈ రోజు ఎవరైతే పాదయాత్ర చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆ ఏడుకొండల వాడి యొక్క ఆశీస్సులు ఉండి స్వామివారిని చక్కగా దర్శించుకోవాలని చెప్పి.